సమస్యలతో వచ్చిన వారికి ధైర్యం చెప్పడం, బాధలో ఉన్న వారికి భరోసానివ్వడం, ఇదే ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థకు నిర్వచనం. ఇదే మాటలను నిజం చేస్తూ రాష్ట్రంలోనే అత్యుత్తమ police reciptionist award అందుకుంది జయమ్మ. మహబూబ్ నగర్ టౌన్ పిఎస్లో విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ జయమ్మపై బిగ్ టీవీ ప్రత్యేక కథనం. రాష్ట్రంలోనే ఉత్తమ police reciptionist award అందుకుంది జయమ్మ. ప్రస్తుతం మన దగ్గర మహబూబ్ నగర్ జిల్లా వన్ టౌన్ పిఎస్కు చెందినటువంటి కానిస్టేబుల్ జయమ్మ ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. మేడం చెప్పండి మేడం, మొత్తంగా ఒక మంచి అవార్డు అనేది కూడా మిమ్మల్ని వరించింది, ఎట్లా అనిపించింది మేడం? ఫస్ట్ అంటే ఈ అవార్డు వచ్చిందని మీకు తెలిసిన వెంటనే ఎలా ఫీల్ అయ్యారు?
అంటే హ్యాపీగా ఫీల్ అయినా సార్. అంటే మనం మన పని మనం చేసుకుంటూ పోతే ఆటోమేటిక్గా మంచి మంచి ప్రశంసలు అనేటివి అవంతకవే వస్తాయి సార్. మనం ప్రశంసల కోసం పని చేయొద్దు సార్. మన పని మన కర్తవ్యం మనం సరిగ్గా నిర్వర్తించే మన గుర్తింపు మన మన పనికి తగ్గట్ల గుర్తింపు ఆటోమేటిక్గా వస్తుందని నేను అనుకుంటున్నా, అన్ అనిపించింది సార్.
అంటే ఏంటి మేడం, ఆ అవార్డు వచ్చింది కదా, ఎక్కడికి పిలిపించారు, ఎవరి చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు, అక్కడ అవార్డు ఇచ్చే టైంలో మీ పై ఆఫీసర్స్ మీతో ఏం చెప్పారు?
సార్ అక్కడ మాకు మాకు కాల్ చేసిర్రు సార్, ఇట్లా మీకు అవార్డు వచ్చింది, డీజీపీ ఆఫీస్కి రావాలి అని చెప్పారు. అంటే డీజీపీ ఆఫీస్కి సార్కు చెప్పిర్రు సార్. సార్ నాకు కూడా కాల్ చేసి చెప్పిండు, అమ్మ నువ్వు ఇట్లా ఉత్తమ అవార్డు వచ్చిందంట, డీజీ డీజీపీ ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి. సార్ ట్వంటీ ఫిఫ్త్ రోజు వెళ్ళినాం సార్. వెళ్తే అక్కడ డీజీపీ సార్ మాకు మంచిగా ప్రశంసించి మంచి ఇట్లనే చేయండి, ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని మాకు సర్టిఫికెట్ ఇష్యూ చేసిర్రు సార్.
అంటే మేడం అంటే ఎన్ని రోజులుగా అంటే మీరు ఎప్పుడు ఈ డ్యూటీలో అంటే కానిస్టేబుల్గా ఎప్పుడు సెలెక్ట్ అయ్యారు, ఎన్నేళ్ళుగా ఈ పోలీస్ అంటే పోలీసులో పోలీసు శాఖలో విధులు నిర్వహిస్తున్నారు?
సార్ దాదాపు సెవెన్ ఇయర్స్ అవుతుంది సార్ ఇక్కడ నేను వచ్చి. నాది two thousand eighteen batch sir. అప్పటి నుంచి ఇప్పటి వరకు రిసెప్షనిస్ట్గానే చేస్తున్నా సార్. మొదటగా ఒక ఫైవ్ మంత్స్ కులక్చర్ల పిఎస్లో వికారాబాద్ డిస్టిక్లో చేసినాం సార్. తర్వాత మహమ్మదాబాద్లో ఫైవ్ ఇయర్స్ రిసెప్షన్గానే చేసిన సార్. తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ త్రిబుల్ సిలో ఎస్పీ సార్ దగ్గర రిసెప్షన్గా చేసిన. ఈ ఈ సంవత్సరం మార్చి నుంచి ఇక్కడ చేస్తున్నా సార్.
అంటే మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగానే మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి మీ పేరు రావడం, అదేవిధంగా జిల్లాకు సంబంధించినటువంటి మీ బాస్ ఎస్పీ గారు ఏం చెప్పారు, అంటే అవార్డు తర్వాత ఆమెను కూడా మీరు కలిశారు, మేడం మీతో ఏం మాట్లాడారు?
అంటే ఇట్లనే మంచిగా పనులు చేసి ఇట్లనే కీప్ it up ముందుకు వెళ్ళండి, ఇప్పుడు ఒకసారి వచ్చింది కదా అని చెప్పి నెగ్లిజెన్స్ చేయొద్దు, ఇట్లనే కంటిన్యూ చేసుకోండి అని చెప్పారు సార్. అంటే వేరే వాళ్ళకు కూడా ఇట్లనే ఈమెలాగానే మన డిస్టిక్ మంచి పేరు రావాలి అట్లా అని మేడం మెచ్చుకున్నారు సార్.
అంటే ఎట్లాంటి సమస్యలు వస్తుంటాయి మేడం పోలీస్ స్టేషన్కు? అంటే ఇక్కడ రిసెప్షనిస్ట్గా ఉన్న వాళ్ళకి చాలా ఓపిక ఉండాలి. అంటే కొన్ని చోట్ల చూస్తాం వాళ్ళు ఏదో బాధలు వస్తారు, బాధతో వస్తారు, భయంతో వస్తారు. ఇట్లాంటి క్రమంలో కొద్దిగా కొన్ని చోట్ల చూస్తే మాత్రం పోలీస్ వ్యవస్థలో మాకు సరైన రెస్పాండ్ ఇవ్వట్లేదు అంతా కొంతమంది చెప్పుకుంటూ వచ్చారు గతంలో. కానీ ఇప్పుడు పరిస్థితులు వేరు, ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థకే మొత్తంగా టోటల్గా మారిపోయినటువంటి పరిస్థితి. అంటే మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎట్లాంటి సమస్యలతో వస్తారు, వాళ్ళకి మీరేం చెప్తుంటారు?
అంటే ఇప్పుడు భార్యాభర్తల పంచాయతీలు వస్తాయి కదా సార్, కొంచెము ఏదో శనిహావేశంలో అట్లా ఇద్దరు కొట్లాడిన వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక వస్తారు సార్. అట్లా కాదు ఇక భార్యాభర్తలు అన్నాక ఇక గొడవలు అవుతుంటాయి కదా అని చెప్పి ఒక్కొక్కసారి మా ఇంట్లో జరిగేటివి కూడా ఎగ్జాంపుల్గా చెప్తాం సార్. ఇప్పుడు మేము జాబ్ చేస్తున్నా కూడా మామూలుగా మేము భార్యాభర్తలం అట్లా ఇదవుతుంటుంది అట్లా అని చెప్పి కౌన్సిలింగ్ ఇస్తాం సార్. ఇక వాళ్ళకు ఇంకా అట్లా భార్యాభర్తల పంచాయతీలు వస్తాయి ఒకటి ఒకటి అంటే ఫ్లాట్ ఇష్యూస్ అట్లా సివిల్ నేచర్స్ వస్తాయి కదా సార్, అవి సార్ దగ్గరకి పంపిస్తాము. మామూలుగా నా దగ్గరకు వచ్చినాయి అయితే మాట్లాడి కూర్చోబెట్టుకొని నిదానంగా వాళ్ళ సమస్య మొత్తం విన్నామనుకోండి సార్, వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అవుతారు సార్. ఇప్పుడు మనం ఎట్లా వాళ్ళకు రిసీవ్ చేసుకోవాలంటే, ఇప్పుడు మనకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏదైనా ఆఫీస్కి అట్లా వెళ్ళినప్పుడు మనం ఏం కోరుకుంటాం సార్, మనల్ని మంచిగా రిసీవ్ చేసుకోవాలి, మన బాధలు వినాలి, మనకు న్యాయం కావాలి అని అనుకుంటాం కదా సార్. అట్లనే వాళ్ళకు కూడా మేము కల్పిస్తాం సార్. అట్లా చేయడం వల్ల వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మేము మాట్లాడి కంప్లైంట్ రాసే వరకే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు సార్. మిగతాది సార్ తోటి మాట్లాడి ఫీల్డ్లకు కానిస్టేబుల్లకు పంపించి చేసుకొని, మాకు లిమిట్స్ తక్కువనే ఉంది కాబట్టి సాయంత్రం వరకు అదేదో ఒకటి డిస్పోజల్ చేసేస్తాం సార్. అట్లా చేసి తొందరగా మనం ఇన్ టైంలో ఎంట్రీ చేసి ఇన్ టైంలో క్లోజ్ చేసి అలా పిటిషనర్లతో మాట్లాడడం వల్ల మనకు ఫస్ట్ ర్యాంక్ రావడానికి పాసిబుల్ అయింది సార్.
అంటే మేడం ఈ విధులు నిర్వహిస్తుంటారు, మీకు అంటే ఓవరాల్గా మీకు ఇన్స్పిరేషన్ ఎవరు మేడం? అంటే మీకు సపోర్ట్గా ఉంటున్నటువంటి మీ సిబ్బంది కావచ్చు, సిఐ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, అంటే ఎట్లాంటి మీరు చేసే పనిలో ఎక్కడైనా సమస్యలు వస్తే మీ పై బాసులు కానీ మీకు తోటి వాళ్ళు ఎట్లా సహకరిస్తారు?
అంటే ఇప్పుడు సిఐ సార్ మనకు పూర్తి ఫ్రీడమ్ ఇస్తారు సార్. ఇప్పుడు మనకు ఒక బాధ్యత మన పైన పెట్టినప్పుడు వాళ్ళకు ఇది చేయాలనిపించదు కదా సార్. పూర్తిగా సార్ మనల్ని నమ్ముకొని ఒక బాధ్యత ఇచ్చిండు కాబట్టి వాళ్ళకి ఎలాంటి రిమార్క్ రాకుండా మనమే మంచిగా మాట్లాడి చేసి సార్ దగ్గరికి తీసుకొని పోయి వాళ్ళ సమస్య క్లియర్ చేసి సార్కి ఎలాంటి రిమార్కు రాకుండా మన బాధ్యత మనం నిర్వహించాలి అనిపిస్తుంది సార్. అక్కడ పెద్ద పెద్ద ఎస్పీ మేడం వాళ్ళు కలెక్టర్ ఆఫీస్లో అంత పెద్ద పెద్ద విధులు నిర్వహించినప్పుడు ఈ చిన్న రిసెప్షన్ కూడా మనం చేయకపోతే కాదు కదా సార్. అట్లాని ఇచ్చిన ఫ్రీడమ్ని యూజ్ చేసుకొని మంచిగా వాళ్ళకి న్యాయం చేయాలని అనుకుంటాం సార్.
సరే, ఒకవైపు పోలీస్ శాఖలో మీకు అవార్డు రావడం మహబూబ్నగర్ పోలీసులు అంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి మీ ఇంట్లో అంటే మీ భర్త కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, లేదంటే మీ అమ్మ నాన్న, అత్త మామ ఎట్లా ఫీల్ అవుతున్నారు ఈ అవార్డు వచ్చిన తర్వాత? మీతో వాళ్ళు ఎలా షేర్ చేసుకున్నారు?
సార్ హ్యాపీగానే ఫీల్ అవుతారు సార్. మా హస్బెండ్ ప్రోత్సాహం లేదు మేము ఇక్కడ వచ్చి హండ్రెడ్ పర్సెంట్ విధులు నిర్వహించలేము కదా సార్. తనది డిపార్ట్మెంట్గా నాకు ఏ ఏ టైంలో ఎక్కడ పోయేది తెలియదు, ఎనీ టైం మేము ఈ టైమింగ్ టైమింగ్స్ అంటూ ఉండవు కదా సార్ మాకి.
Yes yes twenty four hours డ్యూటీలో ఉంది.
కాకపోతే ఆయన అక్కడ సపోర్ట్ చేస్తారు కాబట్టి ఇక్కడ నేను ఇట్లా మంచిగా చేయ చేయగలుగుతున్నా అని నేను అనుకుంటున్నా సార్. అమ్మ నాన్నకు అత్తమ్మ మామ మామయ్య లేరు, అత్తమ్మ మామకి మా పాప బాబు వాళ్ళు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్.
అంటే మొత్తంగా ఇప్పటివరకు ఈ అవార్డు అందుకున్నారు, ఇంకేమైనా గోల్స్ ఉన్నాయా? అంటే ఈ దీంట్లోనే కాకుండా వేరే, అంటే మీకు ఏమైనా లక్ష్యం ఉందా? ఈ వ్యవస్థ కాకుండా వేరే దాని మీద ఏమన్నా ఇంట్రెస్ట్ ఉందా?
ప్రజెంట్ ఏం లేదు సార్, ఉన్న దీంట్లోనే హ్యాపీగా చేసుకోవాలి, ఉన్నది హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత నిర్వర్తించాలి. రావాలనుకుంటే వస్తాయి సార్, ఇంకా మన పని అయితే మనం చేసుకుంటూ పోవాలి. ఏదో దానికోసం ఆశించి చేయలేం సార్. ఉన్న దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలని నేను అనుకుంటా.
అంటే మొత్తంగా ఆ పోలీస్ వ్యవస్థ ఒక్కసారిగా రాష్ట్రంలో ఎన్నో పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, ఎందుకంటే వందల సంఖ్యలు ఉన్నాయి, నిత్యం వేలాది మంది వస్తుంటారు పోలీస్ స్టేషన్లకు. అంటే వచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది, వినే వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంటుంది. ఆ టైంలో చాలా ఇరిటేషన్గా కూడా కొంతమంది ఆఫీసర్స్ ఫీల్ అవుతుంటారు, మెయిన్గా రిసెప్షన్కు సంబంధించి. అంటే మీ ద్వారానే నేరుగా సార్ దగ్గరికి వెళ్ళడం, అట్లాంటి టైంలో ఎప్పుడన్నా ఇబ్బంది అనిపించిందా? చాలామంది వస్తుంటారు, డ్యూటీ కష్టంగా అట్లా ఎప్పుడన్నా అనిపించిందా?
ఏం లేదు సార్, ఇక్కడ ఇన్ఛార్జీలు ఉంటారు కదా సార్, వాళ్ళతో షేర్ చేసుకుంటాం. ఇట్లా పిఎస్ల సిబ్బంది అన్న వాళ్ళు ఉంటారు, ఇంకా వేరే తోటి కానిస్టేబుల్స్ ఉంటారు కదా సార్, వాళ్ళందరితోటి మాట్లాడుకొని మేనేజ్ చేసుకొని పబ్లిక్ ఎక్కువ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు ఒక్కొక్క సమస్య విని అప్పటి వరకు కూర్చోబెట్టడం, వాళ్ళకి సమాధానాలు ఇవ్వడం వల్ల వాళ్ళు కొంచెం కూల్ అవుతారు సార్. అరే పరిస్థితి ఇట్లా ఉంది, ఒకటేసారి అందరు అందరితో మాట్లాడలేరు కదా అని చెప్పి మిగతా సిబ్బంది ఉంటారు కదా సార్, వాళ్ళు కూడా మాకు హెల్ప్ చేస్తారు సార్. ఇది నీ డ్యూటీ నువ్వే చేయి అట్లా అని ఏమన్నారు సార్. అందరం అందరం షేర్ చేసుకుంటాం సార్. ఉన్నంతసేపు పబ్లిక్ ఉన్నంతసేపు వాళ్ళని సాటిస్ఫాక్షన్ చేసి ఎవరు పని చేసినా పిఎస్కే కదా సార్, మంచి రిమార్క్ రా రాకుండా మంచి చేయాలని చెప్పి అందరితోటి కలుసుకొని మాట్లాడుకొని చేసుకుంటాం సార్.
అంటే చివరగా ఒక విషయం మేడం, అంటే చివరిగా ఇక్కడికి వచ్చే చాలామంది ఇబ్బందులు పడే వాళ్ళకి, కొట్లాటలు గొడవలు పెట్టుకొని వచ్చేవారికి పోలీస్ శాఖ నుంచి కావచ్చు, మీ నుంచి కావచ్చు, అంటే ఏం ఎట్లాంటి ఈ పనులకు దూరంగా ఉండడం వల్ల ఈ గొడవలకు వీటన్నిటికి దూరం వచ్చు దూరం ఉండొచ్చు, గొడవలు వచ్చినప్పుడు ఎట్లాంటి పరిష్కారాల ద్వారా వీటిని సాల్వ్ చేసుకోవచ్చు అంటే ఏం చెప్తారు మీరు?
అంటే ఇప్పుడు అవతల ఆవేశంగా మాట్లాడుతున్నారు అని చెప్పి మనం ఆవేశంగా మాట్లాడితే అది ఇంకో దారి తీస్తుంది సార్, చిన్నది పోయి పెద్దగా అవుతుంది. కొంచెం తప్పు మనది లేకున్నా అవతలది ఉన్న వాళ్ళు ఆవేశంగా మాట్లాడినా కొద్దిసేపు మనం మౌనంగా ఉండడం వల్ల అదేం పెద్ద ఇది కాదు సార్, తర్వాత వాళ్ళకే అర్థమవుతుంది. ఇప్పుడే కాకుండా మళ్ళీ ఫ్యూచర్లో ఇట్లాంటివి రిపీట్ కాకుండా ఉంటాయి సార్. ఇప్పుడు వాళ్ళు ఆవేశంగా తిడుతున్నారు కదా, మన తప్పు లేదు మనం ఎందుకు ఊకోవాలని చెప్పి మనం పోయినాం అనుకోండి సార్, తప్పు లేకుండా మనం సఫర్ కావాల్సి వస్తుంది. అందుకే కొంచెం తగ్గినా తర్వాత మనదే పైచేయి అవుతుంది కదా సార్. అప్పటి వరకు కొంచెం ఓపిక అనేది ఉండాలి సార్ ప్రతి ఒక్కరికి. అట్లా ఉంటే చాలా సమస్యలకు పరిష్కారం అవుతుంది. ఒక్క ఈ కొట్లాటలే కాకుండా జీవితంలో కూడా ఒక స్థాయికి పోవడానికి సమాజంలో ఒక మనిషి అంటే ఏందనేది తెలుస్తుంది సార్.
చూస్తున్న మొత్తంగా అవార్డు రావడం తనకు ఎంతో సంతోషంగా ఉందని, తనకు అవార్డుకు రావడానికి సహకరించినటువంటి, అంటే విధులు నిర్వహిస్తున్నప్పుడు తనకు అండగా నిలిచినటువంటి సిఐ ఎస్ఐ గారులతో పాటు స్థా పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరూ కూడా నేను రుణపడి ఉంటాను. ముఖ్యంగా రాష్ట్రంలోనే తనకు మొట్టమొదటిగా ఈ ఇట్లాంటి అవార్డు లభించడం జిల్లాకే ఎంతో మంచిగా ఉందని చెప్పి తను కుటుంబ సభ్యులు కూడా పూర్తి స్థాయిలో ఆనందం వ్యక్తం చేస్తున్నారని, ముఖ్యంగా పోలీస్ స్టేషన్కి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా ఆవేశాలకు పోకుండా జాగ్రత్తగా కూర్చొని మాట్లాడుకుంటే ఏదైనా సమస్య పరిష్కారం అవుతుంది అవుతుంది, జీవితం కూడా చాలా బాగుంటుందని చెప్పి కూడా ఉత్తమ రిసెప్షనిస్ట్ అవార్డు అందుకున్నటువంటి జయమ్మ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ update. Camera person Nageshwar Shankar Goud, big T V, Mahabubnagar నుండి.
For more videos like this, subscribe Big T V channel.